కాకినాడ జిల్లాలో ఓపెన్ హార్ట్ కార్యక్రమం నిర్వహించిన ప్రముఖ వైద్య బృందం. తుని గురు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం. గుండె విషయంలో ఎట్టు పరిస్థితిలో ప్రజలు అశ్రద్ధ చేయకూడదు. చెమటలు పడుతున్నా, ఛాతిలో నొప్పైనా, గ్యాస్ట్రిక్ అయినా వైద్యుణ్ణి సంప్రదించడం ఉత్తమం. వాస్తవ విషయాలు, ప్రజలు ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఏ ఎటువంటి వ్యాయామం చేయాలి తనదైన శైలిలో కాకినాడ జిల్లాలో వివరించిన గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు గురుప్రసాద్. కాకినాడ జిల్లాలో ఓపెన్ హార్ట్ కార్యక్రమం నిర్వహించారు ప్రముఖ వైద్య బృందం. గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రజలు ఏ విధంగా ఉండాలి, ముఖ్యంగా గుండెకి సంబంధించిన వ్యాధులు రోజు రోజుకు పెరిగిపోవడానికి గల కారణాలేంటి, ఇలా పబ్లిక్ ప్రాంతంలో అంటే స్థానిక తునికి సంబంధించి గణపతి నగర్ పార్క్ ప్రాంగణంలో ఈ వైద్య బృందం అంతా చేరుకుని ఆ పార్క్ ప్రాంతానికి వచ్చిన ప్రజలందరికీ చక్కని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. చిన్నపాటి నిర్లక్ష్యాల కారణంగా విలువైన ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని, ఛాతి నొప్పి, గ్యాస్ట్రిక్ ఇలాంటి చిన్న సమస్యలు చిన్నవే కదా అంటూ నివాసంలో ఉండకుండా సమీపంలో వైద్యుని సంప్రదించి చిన్నపాటి ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ సమస్య పరిష్కారం అవుతుందని, అలా కాకుండా దాన్ని సివియర్ చేసుకుని గుండె వరకు తీసుకురావడం లాంటి సమస్యలు ఎన్నో ఎదురవుతున్నాయని, ఇలాంటివి రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ దేహాన్ని కష్టపెట్టాలని, అంటే వ్యాయామం ఖచ్చితంగా చేయాలంటూ కూడా పేర్కొన్నారు. ముఖ్యంగా బయట ఫుడ్స్ అంటే చాలామంది బయట ఫుడ్స్ తినేందుకు ఎక్కువ మక్కువ చూపుతారు. వీటిలో జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల కూడా సమస్యలు వస్తున్నాయంటూ కూడా పేర్కొన్నారు. దాదాపుగా నివాసాల్లో ఫుడ్ తీసుకోవడం అన్నిటికీ మంచిది. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా చిన్నపాటి సమస్యలు, చెమటలు అధికంగా కొంతమందికి పడతాయని, అలా చెమటలు పడితే ఖచ్చితంగా అసలు ఏంటి అన్నది తెలుసుకుంటే ఏం పోయింది అన్న విధంగా ప్రజలు ముందుకు రావాలి. ముందు ప్రజల్లో ఒక చైతన్యం పెరగాలంటూ కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు తునికి కాకినాడ జిల్లాకు సంబంధించి వైద్య బృందం అంతా కూడా ప్రత్యేకంగా వివరించారు.
ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా తుని మెయిన్ లయన్స్ క్లబ్ వారు, గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఈరోజు గణపతి నగర్ పార్క్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ జరపడం జరిగింది. అయితే ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా don't miss a beat అనే థీమ్ తోటి ఇంటర్నేషనల్ గా ఈరోజు వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటా ఉన్నారు. అందులో ఒక బీట్ కూడా మిస్ అవ్వకూడదు. హార్ట్ బీట్ అనేది లైఫ్కి ఎంత ముఖ్యమో, అందువల్ల పల్స్ ఎక్కువైనా పల్స్ తక్కువైనా కూడా ఇబ్బందే అన్నది ఇది జనాలకు తీసుకెళ్లాలనేది ముఖ్య ఉద్దేశం. ఛాతి నొప్పి నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎడమ వైపు అయినా కుడివైపు అయినా అశ్రద్ధ చేయకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి స్క్రీన్ చేసుకోవాలి. ఎందుకంటే యంగ్ హార్ట్ అటాక్స్ ఎక్కువగా ఉన్నాయి. బీపీ, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు లేదా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా హార్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా వెంటనే ఈసీజీ ద్వారా స్క్రీన్ చేసుకోవడం వల్ల Heart attack కాదా అనేది బేసిక్ స్క్రీన్ అయిపోతుంది. దీనివల్ల చాలా మంది గ్యాస్ట్రిక్ అనుకొని అశ్రద్ధ చేయడం, తర్వాత లైఫ్ స్పాయిల్ చేసుకోవడం, హాస్పిటల్కి వెళ్ళే లోపు చనిపోవటం, కళ్ళుతిరిగి పడిపోవటం. సో కాబట్టి ఐదే ఐదు లక్షణాలు: ఛాతి నొప్పి ఎడమవైపు ఉన్నా, కుడివైపు ఉన్నా, లేదా గుండెదడ ఉంటున్నా, అనీజీగా ఉంటున్నా, చెమటలు పడుతున్నా, కళ్ళు తిరుగుతున్నా, గుండెదడ ఉంటున్నా, ఆయాసం ఉంటున్నా, ఈ లక్షణాలు ఉన్నట్లయితే వెంటనే మీరు హార్ట్ స్క్రీనింగ్ చేసుకోవాలి. దగ్గరలో ఉన్న స్పెషలిస్ట్ కలవచ్చు. ఈసీజీ స్క్రీన్ ద్వారా దీన్ని మీరు నివృత్తి చేసుకోవచ్చు. సెకండ్ స్టెప్, మనం ఇక్కడ నుంచి స్టెంట్ వేయాలి. మనకు తునిలో ఉన్న లేనటువంటి ఏకైకది ఏంటంటే, మనం అన్ని ఆపరేషన్లు, అన్ని హాస్పిటల్స్, ఇప్పుడు మాకు త- మా హాస్పిటల్ సంబంధించి తల ఆపరేషన్లు కానీ అన్ని రకాల ఆపరేషన్లు అందరూ స్పెషలిస్టులు ఉన్నారు. కానీ మనకున్నటువంటి ఏకైక లోపం, అంటే మా హాస్పిటలే కాదు, తునిలో ఉన్నటువంటి ఏకైక లోపం ఏంటంటే హార్ట్కి స్టెంట్ వేసే కార్డియాలజిస్ట్ లేకపోవడం, ఆ క్యాత్ ల్యాబ్ లేకపోవడం. కానీ ఇందులో ఒక సులువు కార్యక్రమం ఉంది. అంటే హార్ట్ అటాక్ వచ్చిన పన్నెండు గంటల లోపల మన దగ్గర రాగలిగితే థ్రాంబోలైసిస్ అనే ఇంజెక్షన్ నలభై ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఈ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా మనం వైజాగ్, కాకినాడ రీచ్ అయ్యే లోపల, ఆ త్రీ అవర్స్ కానీ వన్ డే కానీ రీచ్ అయ్యే లోపు ఈ ఇంజెక్షన్ ద్వారా మనం ప్రాణాన్ని నిలబెట్టుకోవచ్చు, స్టెంట్ వేసుకోవచ్చు. సో అప్పుడు కార్డియాలజీని కలవచ్చు. అందు అందు ఈ లోపు ప్రాణం మిస్ అవ్వకుండా, ఇబ్బంది లేకుండా ఈ ఇంజెక్షన్ అందుబాటులో ఉంటుంది. దయచేసి ఇది ప్రజలకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.